అందరికీ నమస్తే. ఇక వంద రూపాయల కోసం ఏటీఎం మిషన్లే ధ్వంసం చేసేసిండు. పెద్ద బండరాయి ఒకటి తీసుకుపోయి రెండు ఏటీఎం మిషన్ల మీద వేసేసిండు, పైసలు రావట్లేదని చెప్పి. మరి మందు కోసం పోయిండు, పైసలు రాలేదు, బాగానే ఉంది. కానీ ఇది సైకోయిజం కాదా? సైకోయిజం. ఫుల్లుగా మందు తాగిండు, ఇంకా మందు కావాలి, పైసలు అకౌంట్లో ఉన్నాయి, ఇక ఏం చేయాలో పోయిండు. సిద్దిపేట జిల్లా రామాయంపేటలో జరిగినటువంటి ఘటన ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నది. ఇలాంటి సైకోగాళ్ళు కూడా ఉంటారా అనేటటువంటి సందర్భం మనకైనా కనబడతా ఉన్నది. నీకు పైసలు రాకపోతే ఎంతోమంది ఆడ తమ్ము పెడతారు, పైసలు తెచ్చుకుంటారు. ఓ ఐదు పది రూపాయలు ఇస్తాడు, వెయ్యి రూపాయలు ఇస్తాడు, గట్లుంటుంది. కానీ పైసలు ఇగో ఈడు చూడు సైకోగాడు వంద రూపాయల కోసం రెండు ఏటీఎంలు ధ్వంసం చేసినటువంటి ఘటన సిద్దిపేట జిల్లాలో మనకి కనబడతా ఉన్నది. షాదిక్ అనేటటువంటి వ్యక్తి రెండు మిషన్లు ధ్వంసం చేసిన పోలీసు వాళ్ళకి ఏం అర్థం కాలే. పోలీసు వాళ్ళకి ఏం అర్థం కాక ఎవరో గుర్తు తెలియని వ్యక్తి అని చెప్పి ఆ బ్యాంక్ వాళ్ళు పోయి కంప్లైంట్ చేస్తే గుర్తు తెలియని వ్యక్తి అని చెప్పేసి అనుకున్నటువంటి సందర్భంలో మరి అక్కడ మనం సీసీ ఫుటేజ్ సీసీ ఫుటేజ్ ఆధారంగా ఇగో ఇదే వ్యక్తి ఏటీఎం మిషన్లని మొత్తాన్ని పగలగొట్టిండు అనేటటువంటి ఒక వార్త కూడా మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. మరి ఎందుకు ఈ రకంగా చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఇక మందుకు బానిస అయితే పైసలు లేకపోతే ఏది పడితే అది చేస్తారా? ఇగో దొంగతనాలు చేస్తారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చాలా చూస్తూ ఉన్నాం, చాలా సంఘటనలు మనకు కనబడుతూనే ఉన్నాయి. కానీ ఇగో ఏటీఎం మిషన్లు పగలగొట్టేటటువంటి దొంగ మాత్రం మనకిడ కనబడతా ఉన్నది. ఏటీఎం మిషన్లు పగలగొట్టేటువంటి దొంగ ఇంకో ఏడున్నాడు. సరే, ఏదేమైనా కానీ కేసులు బుక్ చేశారు, వాని మీద నాన్ బెయిలబుల్ కేసులు బుక్ చేసి ఏటీఎం మిషన్లు ధ్వంసం చేసినటువంటి సందర్భంలో ఇంకో ఈ రకమైనటువంటి సైకోయిజం, ఈ రక ఈ రకమైనటువంటి ఇగో ఇలాంటి వ్యవహారాలు బంద్ చేయాలి. ఇలాంటి వ్యవహారాలు బంద్ చేయనటువంటి పక్షంలో పోలీసులు చూపించేటటువంటి దమ్ము వాళ్ళు చూపిస్తారు. కాబట్టి ఇవన్నీ బంద్ చేయాల్సిన అవసరం ఉన్నది. చూడండి, నీచుడు వంద రూపాయల కోసం ఏటీఎం మిషన్లు పగలగొట్టింది. మరి ఏడో ఏడో అంటే ఏమన్నా అనుకోవచ్చు. ఇగో ఇదే మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలు. దయచేసి మారండి, మారండి. బానిసలకి ఏది పడితే అది చేసుకుంటా పిచ్చితనాన్ని మీ వ్యవహారాన్ని మొత్తం వదిలేసుకుంటేనే మాత్రానికి మీ జీవితాలు బాగుపడతాయి. లేకపోతే ఇగో చట్టాన్ని మీ పరిధిలోకి ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు మీకు కఠిన శిక్షలు తప్పవు అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.